అందరికీ నమస్తే అండి. Welcome to Panvith Dairy Farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో విషయానికి వస్తే ఇందులో రెండవ ఈతకు సంబంధించిన ఈనిన గేదె అయితే ఒకటి అమ్మకానికి ఉందండి. ఇక దీని డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది ఈనుండేది రెండవ ఈత. దూడ వచ్చేసరికి ఫిమేల్ కాఫ్ అండి, పడదూడ ఉంది కింద. దీని అడ్డర్ క్వాలిటీ, దీని సైజు అంతా చూసుకోవచ్చు. దీని ధరను వచ్చేసరికి యాభై ఐదు వేలకు అయితే చెప్పడం జరిగిందంటండి. అయితే అది ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక దీని అడ్రస్ వచ్చేసరికి Nellore district, Nellore rural, L and T గ్రామంలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే నెంబర్ అయితే ఉందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఒకవేళ టైటిల్లో కనుక నెంబర్ లేనట్లయితే ఈ గేదె సేల్ అయిపోయినట్టు అర్థం అండి. ఫ్రెండ్స్, వీడియోలో కంటే గేదె ఉన్న లైవ్ లొకేషన్కి వెళ్ళే ఖచ్చితంగా చూసి తీసుకోండి. Thank you friends, thank you to all.